Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from Psalm twenty-two, verse twenty-three.
ఈరోజు మన ధ్యానం కొరకు ఇరవై రెండవ కీర్తన ఇరవై మూడవ వచనం నుండి తీసుకొనబడింది.
And fear him, all ye the seed of Israel.
ఇశ్రాయేలు వంశస్థులారా, మీరందరూ ఆయనకు భయపడుడి.
Psalm twenty-two is a familiar psalm to most of us.
మరి ఇరవై రెండవ కీర్తన మనలో చాలా మందికి ఎంతో బాగా సుపరిచితమైన కీర్తన.
It opens with the words, My God, my God, why have you forsaken me?
నా దేవా నా దేవా నీవు నన్ను ఎలా విడనాడితివి అనే మాటలతో ఆరంభించబడింది కీర్తన.
These, these words are uttered by Jesus on the cross in the gospel narratives.
ఈ మాటలు సువార్తల్లో మనం చూసిన ప్రకారంగా యేసు ప్రభువారు శిలువ మీద నుండి పలికిన మాటలు.
It continues in verse eighteen,
పద్దెనిమిదవ వచనంలో అదే దాంట్లో కొనసాగుతూ,
They divide my clothes among themselves, and for my clothing they cast lots.
నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు.
The first twenty-two verses of the psalm are focusing on the events that had taken place on the day of crucifixion.
మొదటి ఇరవై రెండు వచనాలు యేసు ప్రభువారు సిలువ వేయబడిన దినం గురించి ఎక్కువగా మనకు చూపిస్తాం.
They have taken place on the day of crucifixion.
ఇది సిలువ వేయబడిన దినాన జరిగినటువంటి సంగతులు ఇవన్నీ.
In many places, these verses are meditated specially on Good Friday,
అనేక ప్రాంతాల్లో విశేషంగా మంచి శుక్రవారం దినం, గుడ్ ఫ్రైడే దినాన్న వీటిని ధ్యానం చేస్తుంటారు ఇరవై రెండవ వచనం వరకు.
up to verse twenty-two. But from verse twenty-three to thirty-one of Psalm twenty-two are less familiar.
అయితే ఇరవై మూడు నుండి ముప్పై ఒకటి వరకు ఈ వచనాలు, అంటే ఇరవై రెండో కీర్తనలోని ఈ వచనాలు అంతగా మరి పరిచయం లేనట్టుగా ఉన్నాయి.
They form a distinct section of the psalm, and yet they are firmly tied to the, tied to the first twenty-two verses.
కాబట్టి ఇవి దీనికి కొంచెం భిన్నంగా వేరుగా ఉన్నట్టున్నాయి, కానీ మొదటి ఇరవై రెండు వచనాలకి అనుసంధానంగానే ఉన్నాయి.
To understand the connection between these two portions of the psalm,
ఈ కీర్తనలో ఈ రెండు భాగాలకి ఉన్న సంబంధము మనం అర్థం చేసుకోవడానికి
let us first examine its structure.
మొదటిదిగా దీని యొక్క నిర్మాణాన్ని మనం చూద్దాం.
Psalm twenty-two is categorized as an individual lament
ఇరవై రెండో కీర్తన వ్యక్తిగతంగా ఒక వ్యక్తి ఒక దుఃఖం గురించి మాట్లాడుతుంది.
in which the psalm singer cries out to God for deliverance from some life-threatening situation.
ఇక్కడ కీర్తనకారుడు తన జీవితంలో ఎదుర్కొనే అపాయాల నుండి రక్షించడానికి కొరకైన ఆర్తనాదాలు చేస్తూ మొరపెడుతున్నట్టుగా ఉంది.
Laments typically consist of five major elements.
ఇక్కడ దుఃఖపడుట, ఏడ్చుట అనేది ఆ సాదృశ్యంగా మనం చూస్తే ఐదు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనకు చూపిస్తాం.
What are they?
ఏమిటవి?
First, the invocation in which the psalmist cries out to God to hear and listen, the introduction.
మొదటిది, కీర్తనకారుడు ఆ మొరని వినవలసిందిగా ఆర్తనాదం చేస్తున్నట్టుగా మా పరిచయంలో మనం చూస్తున్నాం.
And secondly, the complaint will be there in which the psalmist tells God what is wrong.
రెండవది, ఇక్కడ ఒక ఫిర్యాదు, దేవా ఏం తప్పు జరిగింది అనేటువంటి ఫిర్యాదు చేస్తున్నాడు.
And thirdly, the petition in which the psalmist tells God what the psalmist wants God to do.
మూడవది, ఇక్కడ దేవుడి కీర్తనకారుని ఏమి చేయాలని కోరుతున్నాడో అడుగుతున్నాడు, మనవి చేస్తున్నాడు.
Oh Lord, you do this.
దేవా నువ్వు ఇది చెయ్యి.
Fourthly, the expression of trust,
నాలుగవది చూడండి, ఆయన నమ్మిక ఉంచిన దాని గురించి వ్యక్తపరచుట.
in which the psalmist tells God why she or he knows that God can do what the psalmist asks. I can uh, trust you.
ఇక్కడ దేవుడు ఏది చేస్తున్నాడో నేను నమ్ముతాను అని చెప్తున్నాడు ఆయన.
And fifthly, the expression of praise and adoration.
ఐదవది, ఇక్కడ స్తుతి, ఆయనను ఘనపరిచే దాని గురించిన వ్యక్తీకరణ.
So in which the psalmist celebrates the goodness and sovereignty of God.
ఇక్కడ దేవుని యొక్క మంచితనము, సార్వభౌమత్వాన్ని గురించి ఆయన వేడుక చేసుకుంటున్నాడు.
So in any, in any lament, in any cry,
కాబట్టి ఏ దుఃఖంలో, ఏ విలాపంలోనైనా మన ప్రార్థనలో ఈ ఐదు సంగతులు ఉంటాయి.
the, in our prayers, these five things will be there. First is crying to God, Oh God, listen to me, that is introduction, addressing.
మొదటిది, దేవునికి మొరపెట్టుట, దేవా నా ప్రార్థన ఆలకించుము. ఇది పరిచయ వాక్కులుగా చూస్తున్నాం, ఆయనకు సంబోధన.
Second, secondly, the complaint, what is wrong, what is the problem.
రెండవది, ఏంది సమస్య ప్రభా, ఎక్కడ తప్పు జరిగింది, ఆ ఫిర్యాదు.
And thirdly, yeah, that uh, uh, petition, oh, this is what you have to do.
మూడవది, ఇది ప్రభా నువ్వు చేయవలసినటువంటిది అని మనవి.
And th- four, fourthly, so what went wrong is the second thing.
నాలుగవది, రెండవది ఏమి తప్పు జరిగిందా అనేది.
And thirdly, what I want you to do.
మూడవది, కాబట్టి నువ్వేమి చేయాలని నేను కోరుతున్నాను.
And fourthly, I trust you can do it.
నాలుగవది, నువ్వు చేయగలవు అని నేను యందు నమ్మిక ఉంచుతున్నాను.
And fifthly, praise and thanksgiving.
ఐదవది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట.
In any cry, in any petition, in any lament, these five things are there.
ఏ ప్రార్థన మనవిలోనైనా కానీ విలాపములోనైనా ఈ ఐదు సంగతులు ఉంటాయి.
So in Psalm twenty-two may be analyzed as follows.
మరి ఈ ఇరవై రెండో కీర్తన ఈ విధంగా మనం విశ్లేషించబడుతుంది.
First two verses, that is the invocation and the complaint, that is addressing and also what went wrong.
మొదటి రెండు వచనాల్లో ఇక్కడ దేవుణ్ణి సంబోధిస్తూ ఒక ఫిర్యాదుగా ఏం జరిగింది, ఏం పొరపాటు జరిగింది అని కూడా చెప్తున్నాడు.
And in verses three to five, expressing of trust.
మూడు నుండి ఐదు వచనాల్లో ఆయన యందు నమ్మిక ఉంచే దాని గురించి మాట్లాడుతున్నాడు.
Verses six to eight, once again the once again the complaint, what, what has happened wrong.
ఆరు నుండి ఎనిమిది వచనం మరొకసారి ఏ తప్పు జరిగిందా అనేటువంటి ఒక ఫిర్యాదు.
Verses nine to ten, uh, once again the expression of trust, you can do it.
తొమ్మిది నుండి పది వచనాల్లో మరలా నువ్వు చేయగలవు అని నీ మీద నమ్మిక ఉంచుట.
Verse eleven once again is the petition.
పదకొండో వచనంకి వస్తే మరలా ఇక్కడ మనవి చూస్తున్నాం.
And verses twelve to eighteen, again complaining.
పన్నెండు నుండి పద్దెనిమిది వచనాల్లో మరలా ఫిర్యాదులు ఉన్నాయి.
And nineteen to twenty-one, once again the petition is there.
పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వచనాల్లో మరొకసారి అక్కడ మనవులు చేస్తున్నారు.
And twenty-two to thirty-one, the last portion where, uh, from which our uh, uh, verse for meditation is taken.
ఇరవై రెండు నుండి ముప్పై ఒకటి వచనం వరకు అంటే ఈ దినం మన ధ్యానం కొరకు వీటిలో నుండి తీసుకొనబడిన భాగం.
That is the final thing, the expression of praise and adoration.
అయితే చివరిది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయనను ఘనపరచటం.
Thus we see the verse for our meditation comes entirely from the portion of the psalm categorized as praise and adoration. We are naming it as praise and adoration, but it is as co- connection with the whole psalm.
ఈ రీతిగా మనం ఆయనని స్తుతి కీర్తనలు మనం చెల్లించేదానిగా చెప్తున్నాం. కానీ ఇది ఈ కీర్తన అంతటికి కూడా అనుసంధానమైన సంగతి మనం చూస్తున్నాం.
It is not as a different part.
ఇదే ఇంకో వేరే భాగం అన్నట్టు కాదు ఇది.
Yeah, we see that first twenty-two verses on Good Friday, from twenty-three onwards we will leave it.
మొదటి ఇరవై రెండు వచనాలు ఇది గుడ్ ఫ్రైడేకి సంబంధించిన మాటలుగా, మిగతాది మనకు అవసరం లేదు అన్నట్టు కాదు ఇది.
No, it is completely a total psalm.
కాదు కాదు ఇది ఇది పూర్తిగా అంత కలిపిందే కీర్తన.
Thus we see the verse for our meditation comes entirely from the portion of the psalm categorized as praise and worship.
ఈ విధంగా మన ధ్యానం కొరకైన భాగం ఉన్న ఈ మాటలు ఇవన్నీ కూడా ఈ కీర్తన అంతటికీ సంబంధించిందిగా చూస్తున్నాం.
So that's why we should not isolate the words from the larger context.
అందుకనే పెద్ద పెద్ద భాగాల్లో ఉన్న కొన్ని కొన్ని వచనాలని మనం విడిచిపెట్టకూడదు.
These lament psalms embody a human process of dealing with the harsh realities of life.
ఈ విలాప కీర్తనలు అనేవి మానవ జీవితంలో ఎదుర్కొనే కష్టమైనటువంటి పరిస్థితుల్లో దేవునికి మొరపెట్టుట,
How, how human beings will uh, react.
ఎట్లా మానవులు స్పందిస్తారు,
We are confronted by these things seemingly beyond our control.
ఈ విషయాలు మనకి ఇక మన అదుపులో లేని విషయాలతో
Many times we will, many times we will face the things which are beyond our control.
అనేకసార్లు చూడండి మనకు చేతకానటువంటి విషయాలు మనం దానిని మరి అదుపు చేయలేనటువంటి సంగతులు ఎదుర్కొంటూ ఉంటాం.
We cry out to God.
దేవునికి మొరపెడతాం.
We will detail Him what the hurt has been
కాబట్టి ఏ గాయమైందో మనం ఏమి బాధలు అనుభవించామని చెప్తుంటాం.
and what the bitterness we experienced
కాబట్టి ఎలాంటి చేదైన అనుభవాలు గుండా వెళ్తున్నామో చెప్తాం.
and what fear we are having in our heart.
మన హృదయంలో ఎలాంటి భయాందోళన ఉందో చెప్తుంటాం.
So we express our heartfelt desire for retribution or deliverance. Lord, you repay it, you take the vengeance and deliver us, we will pray.
కాబట్టి మనం చేసే ప్రార్థన ఇదే, ప్రభా నన్నైతే విడిపించు, దానికి ఏ క్రయమైనా ఏదైనా నువ్వు చూసుకో ప్రభా, పగ తీర్చే పని నీది, నన్ను విడిపించమంటాం.
So in the process, we often have to remind ourselves why we even bother to come to God with our sorrows and pain.
ఈ ప్రక్రియలోనే మనం ఎందుకని మన కష్టాల్లో బాధల్లో ఆయన చెంతకు మనం వస్తుంటాం.
Why?
ఎందుకని?
Because we firmly believe that He is going to deliver us.
ఎందుకంటే ఆయనే మనల్ని విడిపించగలడనేటువంటి ఒక నిశ్చయతతో వస్తాం.
And finally, on the other side of the darkness, we find voice or praise God for all uh, that God does for us.
చివరిగా
See, uh, see, one side we will come with our complaint,
ఇక్కడ చూడండి, ఒకవైపు ఏమో మనం అన్ని ఫిర్యాదులతో ఆయన చెంతకు వస్తున్నాం, ఇదంతా కూడా కొంచెం చీకటి కోణం.
that is the dark side. But on the other side, we find the voice of praise for all that God does for us.
మరొక ప్రక్కన చూస్తే దేవుడు మన కొరకు చేస్తాడు అనే దాని గురించి అందరూ కలిసి ఆయనని సంతోషగానం స్తుతిస్తున్నారు.
So that is the other side of the coin.
ఇది నాణెంలోకి మరొక ప్రక్క.
But the praise and adoration of God does not come quickly or easily.
దేవుని స్తుతించుట ఘనపరచుట అనేది అంత సులువుగా త్వరగా వచ్చేది జరిగేది కాదు.
The lament psalms depict not a moment in time, but it is a process in time. It is not a one-time event, it is a continual thing.
విలాప కీర్తనల్లో చూసినట్టు ఇది ఒకసారిగా జరిగిపోయేది కాదు, అట్లా కొనసాగుతుండే ప్రక్రియ ఇది.
In, uh, the singer in Psalm twenty-two says,
ఇరవై రెండవ కీర్తనలోని ఈ గాయకుడు అంటాడు, అతను ఉపయోగించిన ఈ పదాలు చూడండి.
see the words he is using. My God, my God,
నా దేవా నా దేవా నేను పురుగుని అంటాడు.
I am a worm. I am poured out like water, verse fourteen.
పద్నాలుగో వచనం మనం చూస్తే నీళ్లు కుమ్మరి నీళ్లు పారబోయబడినట్లున్నాను.
And my, all my bones are out of joint, fifteen.
పదిహేనవ వచనం మనం చూస్తాము, నా యొక్క ఎముకలన్నీ కూడా స్థానం తప్పినట్టున్నాయి,
ఏం స్థానం తప్పింది. My mouth is dried up like a potsherd, and my tongue sticks to my jaws, fifteen.
నా బలం ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయన, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది.
I count all my bones, verse seventeen.
పదిహేడవ వచనం నా ఎముకలన్నీ కూడా నేను లెక్కింపగలను.
So words of complaint dominate in the first half of the psalm, first part of the psalm.
ఈ కీర్తన ఈ కీర్తన మొదటి భాగం సగం వరకు కూడా అన్నీ కూడా ఈ ఫిర్యాదులే ఎక్కువ కనబడుతున్నాయి.
Oh, my difficulties, oh, my God, I am worm, my bones are like this, my flesh is like this, my tongue is like this.
నా కష్టాలు, నా దేవా నేను పురుగుని, నా ఎముకల స్థానం తప్పినాయి, నా శరీరం ఈ పరిస్థితి అయిపోయింది, నా నాలుక ఇట్లా ఉంది, నీళ్లు పారబోయేవాని వల్ల నేను అయిపోయాను.
Oh my, I am poured out like water. This is all the first part.
ఇవన్నీ కూడా మొదటి భాగంలో చూస్తున్నాం.
Interestingly, though expressions of trust are interwoven with the words of complaint, in that complaint his trust is also there.
చూడండి ఎంత ఆసక్తికరంగా చూడండి ఇక్కడ ఈ ఈ ఫిర్యాదులు చేస్తుండగానే వీటిలో దేవుని యెడల ఆయన నమ్మికను కూడా చూస్తున్నాం.
In you our ancestor trusted, he says.
మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి నాలుగో వచనంలో అంటాడు.
Verse four. And it was you who took me from the womb, nine.
తొమ్మిదో వచనం మనం చూస్తాం, నీవే కదా గర్భము నుండి నన్ను తీసిన వాడివి,
You kept me safe in my mother's breast.
నువ్వు తల్లి యొద్ద ఆ స్తన్యపానం చేయుచునుగా నాకు నమ్మిక పుట్టించితివి కదా,
Since my mother bore me, you have been my God.
కాబట్టి నీవు గర్భవాసిని మొదలుకొని నీవు నాకు దేవుడు.
So these words are speaking of his trust.
ఈ మాటలన్నీ కూడా ఆయన యొక్క నమ్మికను గురించి మాట్లాడుతున్నాయి కదా.
Lord, you have taken care of me.
దేవా నువ్వు కదా నా గురించి అన్ని జాగ్రత్తలు తీసుకున్నావు.
Today this problem is there in first uh, few verses.
ఈరోజు మొదటి కొన్ని వచనాల్లో అయితే ఇదిగో ఈ సమస్య వచ్చిందిగా ఉంది,
But I am having trust on you because right from before my birth you were looking after me.
కానీ నీ యందు నేను నమ్మిక ఉంచుతున్నాను, ఎందుకంటే నేను పుట్టక ముందు నుంచే నన్ను ప్రేమిస్తున్నాను.
In the darkest night of the soul, we often find consolation in remembering the goodness of God to us and to those around us.
చీకటి పరిస్థితులు అన్నింటిలో కూడా మన దేవుని యొక్క ఆదరణ, ఆయన యొక్క ప్రేమను గురించి మనం వాంఛిస్తుంటాం.
In, in, when we are in the darkest time of our life.
మన జీవితంలో ఎంతో కఠినమైనటువంటి పరిస్థితి గుండా వెళ్తున్నప్పుడు అక్కడ మనకుండే ఆదరణ ఏమిటో తెలుసా?
Do you know what is the consolation? When we remember how God protected us in the In such situations.
ఓదార్పు. అలాంటి పరిస్థితిలో దేవుడు గతంలో ఎట్లా మనల్ని కాపాడినాడో తప్పించినాడో అది జ్ఞాపకం చేసుకుంటాం వలన
How He delivered other people also miraculously.
ఇతరులను కూడా ఎంతో అద్భుతమైన విధానంలో ఆయన విడిపించాడో అది చూసినప్పుడు,
When we remember those things in our dark situations, that will be a ray of light.
ఆ పరిస్థితులని మన కష్ట పరిస్థితుల్లో జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు అవి మనకు నిరీక్షణకు ఆధారంగా ఉంటాయి.
God has helped us in the past and He will do it again.
గతంలో దేవుడు సహాయం చేసినాడు, ఇప్పుడు కూడా ఆయన చేయగలడు.
Thus the psalmist offers words of petition in verses eleven
ఆ రీతిగా పదకొండవ వచనంలో కీర్తనకారుడు తన మనవులు చేస్తున్నాడు.
and also in verses nineteen to twenty-one.
పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వచనాల్లో కూడా,
Do not be far from me.
నువ్వు నాకు దూరంగా ఉండకుము,
O my help, come quickly to my aid.
కాబట్టి త్వరపడి నాకు సహాయం చేయము,
Save me from the mouth of the lion.
సింహముల నోటి నుండి నన్ను తప్పించుము.
Crying out to God, telling God what was wrong.
చూడండి, ఏమి తప్పు జరిగింది, పొరపాటు జరిగిందా అని దేవునికి చెప్ప దేవునికి మొరపెడుతూ, అది మొదటిది.
Crying out to God, that is the first thing. And secondly, telling God what was wrong.
రెండవది, కాబట్టి ఏమి పొరపాటు జరిగిందో దేవునికి చెప్పడం.
Thirdly, telling God what you want God to do.
మూడవది, ఓ దేవుడు నీకు ఏమి చేయాలని నువ్వు కోరుతున్నావో చెప్పాలి.
And fourthly, remembering God's deliverance in the past.
నాలుగోది, గతంలో దేవుని విడుదలని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి.
That speaks of your trust.
అదే నీ నమ్మికను గురించి మాట్లాడేది.
You have done it, you will done it again.
నువ్వు గతంలో చేసినావు, ఇప్పుడు కూడా నువ్వు చేస్తావు.
And fifthly, praising God for what all God has done and He is going to do.
ఐదవది, దేవుడు చేసిన వాటన్నిటికీ, చేయబోయే వాటన్నిటికై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం.
What a wonderful, wonderful way of uh, structure, construction Psalm twenty-two is.
ఇరవై రెండవ కీర్తన ఎంత చక్కని అద్భుతమైన ఒక నిర్మాణాత్మకమైనది.
Is it a morning's or afternoon's work, this thing?
ఇది ఇవన్నీ కూడా ఎప్పుడు ఉదయకాలము మధ్యాహ్న కాలం చేసేవా?
No.
కాదు.
It is a long work of the inner being. Continually this cry must be there.
ఇది ఆంతర్యములో నుండి ఎడతెగక ఈ మొర మనం పెడుతూనే ఉండాలి.
Some of us will say we'll have morning family prayer, evening family prayer.
మళ్ళీ కొంతమంది ఏమంటారంటే ఉదయకాలం కుటుంబ ప్రార్థన, సాయంకాలం కుటుంబ ప్రార్థన ఉంటుంది.
Some people are not having that also.
కొంతమందికి అది కూడా లేదు.
But anyhow, it is having it is good.
సరే, ఏదైనా అట్లా కలిగి ఉండటం మంచిది అది.
But this fivefold cry, the truth must be there continually in our life.
అయితే ఈ ఐదంతల ఈ సత్యము ఇది మన జీవితంలో ఎడతెగక కొనసాగుతూనే ఉండాలి.
But finally, in days, weeks, months, the light shines again and we find our words of praise to God.
చివరికి మనము దినాలు, నెలలు, సంవత్సరాలు గడుస్తున్న కొలది మన నోట దేవుని గురించిన స్తుతి గానములు ఉండాలి.
Try to imagine what the singer of Psalm twenty-two was enduring.
ఈ ఇరవై రెండవ కీర్తన రాసిన కీర్తనకారుడు ఏమి సహిస్తున్నాడో ఇవన్నీ కూడా నువ్వు ఊహించుకోవాలి.
Yeah. And the vivid imagery is
ఇక్కడ ఉన్నటువంటి ఆ ఊహాత్మకమైన సంగతి ఏమిటంటే పురుగులు.
worms. I am like worm.
నేను పురుగు లాంటి వాడిని.
Mockers are there.
చూడండి, అక్కడ అపహాస్యం చేస్తున్నారు నా.
Bulls came against me.
చూడండి, నాకు నా మీద
Mm.
ఎద్దులు, దున్న వృషభములు.
ఎద్దులు ఇవన్నీ కూడా నాకు వృషభములు వృషభములు నాకు విరోధంగా ఉన్నాయి, సింహములు నాకు విరోధంగా వచ్చాయి,
Lions came against me. I am out of joint in my bones.
నా ఎముకలన్నీ స్థానం తప్పినాయి, నా నాలుక ఎండిపోయింది, కుక్కలు నాకు విరోధంగా ఉన్నాయి.
My tongue is dried up. Dogs are against me. Oh, how much he was tormented.
ఎంత ఆయన వేదన పడుతున్నాడు.
But eventually in the end, the psalm singer finds voice of praise.
అయితే చివరిగా మనం చూస్తున్నాం, ఈ కీర్తనకారుడు ఆ ఇరవై ఒకటో వచనంలో స్తుతి గూర్చినటువంటి ఆ స్వరమును ఆయన వింటున్నాడు.
Verse twenty-one. Uh, he, ah, yes. Uh, I will tell of your name to my brothers and sisters. twenty-one.
నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను సమం.
Where, uh, see, it is a joy of praise.
చూసారండి, ఇది ఎంత సంతోష గానం ఇది.
It is a voice of praise and thanksgiving.
అది స్తుతి, కృతజ్ఞత స్తుతి గురించినటువంటి స్వరం అది.
Verse twenty-four.
ఇరవై నాలుగో వచనం
For he did not despise or abhor the affliction of the afflicted.
చూడండి, ఆయన బాధపడవారిని బాధను తృణీకరింపలేదు.
Oh, he heard me.
ఆయన నా యొక్క మొర విన్నాడు, ఆయన ఆలకించాడు.
I tell, I tell to others.
నేను ఇతరులు కూడా నేను తెలియపరుస్తాను.
Oh, it is a voice of praise.
కాబట్టి స్తుతిని గురించినటువంటి స్వరం అది.
Verse twenty-seven.
ఇరవై ఏడో వచనం,
All the ends of the earth shall remember and turn to the Lord.
భూదిగంతము నివాసులు అందరూ జ్ఞాపకం చేసుకుని యెహోవా తట్టు తిరిగెదరు.
So the heart of the words of praise is found in verse twenty-four.
ఇరవై నాలుగో వచనంలో స్తుతి గానములు చేసి ఉండే ఆ హృదయం మనకు కనబడతా ఉంది.
For he did not despise or abhor the affliction of the afflicted.
కాబట్టి ఆయన బాధపడు వారి బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు.
So the psalm singer praises God for not despising those who are afflicted.
ఈ కీర్తనకారుడు బాధపడు వారిని చూసి ఆయన తృణీకరింపలేదు అని ఆయన స్తుతిస్తున్నాడు.
And because of that, he is able to lead the congregation, those who fear the Lord, that is the offspring of Jacob, the offspring of Israel, and all the ends of the earth, all the families of the nations in worship.
దానిని బట్టి అందుకని యెహోవా యందు భయభక్తులు గలవారు ఆయన స్తుతించుడు. యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి, ఇశ్రాయేలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి అని వాళ్ళే ప్రోత్సహిస్తున్నాడు.
Oh, he is leading them to worship.
వారిని ఆరాధనకు నడిపిస్తున్నాడు.
So the important element of Psalm twenty-two,
ఇరవై రెండవ కీర్తనలోని ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే
that is in verses twenty-nine to thirty-one.
ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒకటి వచనాల్లో
Not only will the living praise God,
సజీవులు దేవుని స్తుతించడం మాత్రమే కాదు, ఇరవై తొమ్మిదవ వచనంలో
verse twenty-nine, but all those who sleep in the earth
చూడండి, భూమి మీద ఉన్న వారందరూ కూడా,
and all future generations, verse thirty-one,
ముప్పై ఒకటి రాబో తరం వారందరూ కూడా,
those people who are yet to be born.
ఇంకను పుట్టబోవు ప్రజలు.
Oh, the Lament Psalm is a powerful model for believers today.
ఈ విలాప కీర్తన విశ్వాసులకు ఇది నా ఒక శక్తివంతమైనటువంటి కీర్తన.
Life confronts us with issues and happenings that sometimes feel unbearable.
జీవితంలో కొన్ని కొన్ని పరిస్థితులు మనము తట్టుకోలేనంటి పరిస్థితులు ఎదుర్కొంటాం.
So, We cry out to God.
దేవునికి మొరపెడతాం.
We tell God what is wrong.
ఏం పొరపాటు జరిగిందో మనం దేవుణ్ణి అడుగుతాం.
We tell God what we want God to do.
దేవుడు ఏమి చేయవలసిందో మనం దేవుణ్ణి అడుగుతాం.
We recall the past instances in our lives or the lives of the people who are around us,
మన జీవితంలో గతంలో దేవుడు చేసిన, మన చుట్టూన్న ప్రజల జీవితంలో దేవుడు చేసిన విషయాలను జ్ఞాపకం చేసుకుంటాం.
how He handled the situations in the past.
ఏ రీతిగా గతంలో పరిస్థితులు అన్నీ కూడా ఆయన చూసినాడు.
That is expressing our trust.
అంటే మన ఆయన యందు నమ్మికని మనం తెలియపరచటం.
And then, and only then, we can praise God for His goodness and tell others about it.
అప్పుడు మాత్రం ఆయన మంచితనం గురించి ఆయన స్తుతిస్తూ ఇతరులు కూడా దాన్ని తెలియపరుస్తాం.
So when Jesus uttered the opening words of Psalm twenty-two,
యేసు ప్రభు వారు ఈ కీర్తన మొదటి ఆరంభంలోని ఈ వచనాలు పలికినప్పుడు,
my God, my God, why have thou forsaken me on the cross?
నా దేవా నా నా దేవా నా దేవా నిన్ను నీవు నన్ను ఎలా విడిచితే సిలువ మీద పలికినాడు ఈ మాటలు.
I think he was calling his hearers to remember the words of the whole psalm.
మరి వింటున్న వారందరూ కూడా ప్రభు ఏం ఉద్దేశిస్తున్నాడంటే కీర్తన అంతా కూడా వాళ్ళు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా, ఇరవై నాలుగో వచనాన్ని కూడా వారు జ్ఞాపకం చేసుకోవాలి.
Oh, they must remember verse twenty-four. For he did not despise or abhor the affliction of the afflicted. He did not hide his face from me, but heard when I cried to him.
ఆయన బాధపడి వారి బాధను తృణీ తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు, వాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను.
Verse twenty-seven.
ఇరవై ఏడవ వచనం,
Thus all the ends of the earth shall remember and turn to the Lord.
భూదిగంతముల నివాసులందరూ జ్ఞాపకం చేసుకుని యెహోవా తట్టు తిరిగెదరు.
May God make us the people who fear Him and praise Him even during afflictions.
కాబట్టి కష్టాలు బాధల్లో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన స్తుతించేవారుగా దేవుడు చేయనుగాక.
May God bless you.
దేవుడు నిన్ను దీవించునుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, Lord, we praise Thee wholeheartedly for Psalm twenty-two.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, దేవ ఇరవై రెండో కీర్తన బట్టి పూర్ణ హృదయంతో నిన్ను స్తుతిస్తున్నాం.
Many times we concentrate on the first twenty-two verses only.
అనేక పర్యాయాలు ఈ కీర్తనలోని మొదటి ఇరవై రెండు వచనాలనే మేము గమనిస్తుంటాం.
But the climax of the whole psalm is from twenty-three to thirty-one.
అయితే కీర్తన ముగింపు విషయాలకు వస్తే ప్రభా ఇరవై రెండు నుండి ముప్పై ఒకటి వరకు ఉన్నాయి.
Oh, wonderful, wonderful words.
అద్భుతమైనటువంటి మాటలు ఉన్నాయి.
Thank Thee for enabling us to see the connection between two these parts of this psalm.
ఈ కీర్తనలో ఈ రెండు భాగాలకి మధ్య ఉన్న సంబంధాన్ని ప్రభా మీరు మాకు చూపినందుకు వందనాలు.
Lord, how to pray thou hast taught us.
ప్రభా ఏ విధంగా ప్రార్థన చేయాలో నేర్పించారు.
Number one, we have to, O Lord, cry unto Thee.
మొదటిదిగా నీకు మొరపెట్టాలి.
Secondly, we have to tell you what went wrong.
రెండోది ప్రభా ఏ పొరపాటు జరిగిందో మేము చెప్పుకోవాలి.
Thirdly, O Lord, we have to tell what we want you to do.
మూడోదిగా ప్రభా మీరు మా కొరకు ఏమి చేయాలో మేము అడగడం.
And fourthly, O Lord, trusting you by remembering our past blessings.
నాలుగోదిగా మీ యందు నమ్మిక ఉంచుట, మా గత ఆశీర్వాదాలన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ
And ultimately it will be ended with a praise and declaring thy greatness to everybody,
చివరికి స్తుతితో ప్రభావ ముగించబడుతుంది. నీ గొప్పతనము అందరికీ జనములు అందరికీ తెలియపరచుట, తద్వారా భూలోకం అంతా కూడా నిన్ను స్తుతించులాగిన ఎంత సంతోషం ఇది.
so that the whole earth may praise you. Oh, what a joy it is. Lord, through our afflictions, The end point is the whole earth praising you.
ప్రభా, మేము బాధలు గుండా వెలుట చివరికి మేము చూస్తే భూలోకం అంతా కూడా నిన్ను స్తుతిస్తుంది.
Then undoubtedly these afflictions are for God's glory.
అప్పుడు నిస్సందేహంగా ఈ బాధలన్నీ కూడా దేవుని మహిమార్థమై వస్తున్నాయి.
So help us not to grumble at these things.
కాబట్టి ప్రభా, ఈ విషయాలు ఎదుర్కొంటున్నప్పుడు సనగకుండా చేయండి.
Enable us to follow these principles.
ఈ నియమాలను పాటించే వారుగా సహాయం చేయండి.
Guide us throughout this day.
దినమంతటి కొరకు మమ్మల్ని నడిపించండి.
We do pray in the prayer hearing and prayer answering name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రార్థన ఆలకించి ప్రార్థన జవాబిచ్చే నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.